ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ CM Pawan Kalyan గారు గత ఎన్నికల ప్రచారంలో వైసీపీని టార్గెట్ చేయడంలో భాగంగా వాలంటీర్లపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం అప్పట్లో కలకలం రేపింది. ముఖ్యంగా వాలంటీర్లు సమాజంలో అసాంఘిక శక్తులుగా మారారని పవన్ ఆరోపించారంటూ గతేడాది జూలై ఇరవై తొమ్మిదిన గుంటూరు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై గతంలోనే Pawan Kalyan హైకోర్టును ఆశ్రయించిన విషయం విదితమే. తాజాగా ఈ ఘటనలో పవన్పై తాము ఎలాంటి కంప్లైంట్ చేయలేదని వాలంటీర్లు వాగ్మూలం ఇచ్చారు. దీంతో గుంటూరు జిల్లా ప్రత్యేక న్యాయమూర్తి are Sarath Babu Pawan కళ్యాణ్పై క్రిమినల్ కేసు కొట్టేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో Pawan Kalyan గారి అభిమానులు ఊపిరి పీల్చుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో Pawan Kalyan గారిపై కీలక వ్యాఖ్యలు చేసిన గత మాజీ మంత్రులు కూడా ఈరోజు క్షమించాలంటూ మాట్లాడుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో అధికారులు ఉన్నప్పుడు ఏవేవో అన్నాం, సారీ అండి, మమ్మల్ని క్షమించండి, నేను అలా చేయడం తప్పు అన అనాల్సి ఉండడం కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రోజా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Janasena అధినేత Pawan Kalyan గారు రీసెంట్గా మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించిన విషయం తెలిసిందే. సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో దక్షిణాది యోగి ఆదిత్యనాథ్గా మారారు. ఆయన రూట్లోనే బీజేపీ నేతల కంటే హిందుత్వ విషయంలో దూకుడుగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.